ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదవ జయంతి వలిగొండ మండల కేంద్రంలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజా సంఘాల నాయకులకు, సామాజిక సంఘాల నాయకులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా భారతదేశంలో ఉప ప్రధానిగా దాదాపు పదమూడు శాఖలకు, మంత్రిత్వ శాఖలకు పనిచేసినటువంటి, మంత్రిగా పనిచేసినటువంటి గొప్ప వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. ముఖ్యంగా రైల్వే రంగం, అదేవిధంగా కార్మిక శాఖ, అదేవిధంగా ఆహార శాఖకు సంబంధించినటువంటి ఏదైతే శాఖలు ఉన్నాయో వీటిలో కీలకంగా పనిచేసిండు. ఇవాళ భారతదేశంలో అందరం కూడా వ్యవసాయం తిండి తిండి తినే పరిస్థితికి వచ్చిందంటే బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క ఏదైతే హరిత విప్లవం ఉందో హరిత విప్లవం ద్వారా ఇలా మనం తిండి తినగలుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే రైల్వేలు కూడా ముఖ్యంగా పేదలు, కార్మికులు అనేక మంది రైల్వే రంగంలో పనిచేస్తున్న వాళ్ళకందరికీ అవకాశాలు కల్పించినటువంటి గొప్ప వ్యక్తి జగ్జీవన్ రామ్ గారు. ఆ రోజు ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ రూపొందించినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేయడం కోసం చట్టసభల్లో ఉండి కొట్లాడినటువంటి గొప్ప వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. ముఖ్యంగా మనం చూస్తే ఆయన అరవై ఏడు సంవత్సరాల జీవితంలో నలభై ఐదు సంవత్సరాలు పార్లమెంటు సభ్యుడిగా, ఒక దాదాపు నలభై ఐదు సంవత్సరాలు అంటే ఎనిమిది సార్లు పార్లమెంటు సభ్యుడిగా చరిత్రలో నిలిచినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన యొక్క ఆదర్శాలను, ఆయన యొక్క త్యాగాలను స్మరించుకుంటూ భవిష్యత్తులో ఈ సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల ప్రజల కోసం అందరం కూడా కలిసి ఐక్యంగా పనిచేసి రేపు పద్నాలుగవ తారీఖు రోజు వలిగొండ మండల కేంద్రంలో అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా భారీ పెద్ద ర్యాలీ నిర్వహించాలని చెప్పేసి అనుకున్నాం. అందులో భాగంగానే ఈ మండల ప్రజలందరూ, రాజకీయ పార్టీల నాయకులు, వివిధ సంఘాల నాయకులు అందరూ కూడా సహకరించి ఆ బైక్ ర్యాలీలో పెద్ద ఎత్తున మధ్యాహ్నం పన్నెండు గంటలకు హాజరై విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.
మండల కేంద్రంలో, వలిగొండ మండల కేంద్రంలో బా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పద్దెనిమిది జయంతి ఉత్సవాలు ప్రజా సంఘాలు, కుల సంఘాలు, వివిధ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి ప్రతి సంవత్సరము ఇలాగనే అందరము అన్ని సంఘాలు కలుపుకొని ఒక ఈ మండల కేంద్రం నుంచి మేము ఒక ఆదర్శంగా ఉంటున్నాము, ఉండాలని కోరుకుంటూ.
మహనీయుల ఆశయాల కోసం అడుగులో అడుగేసి అందరం ముందుకు పోవాలి. అలాగే రేపు పదకొండు తారీఖు నాడు కూడా మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి ఉత్సవాలలో కూడా ఈ రోజులాగా అందరము ప్రజా సంఘాలు, కుల సంఘాలు అందరము ఈ రోజులాగా కలుపుకొని రేపు ఆ పూలే గారి జయంతి ఉత్సవాల్లో కూడా పాల్గొనాలి. అలాగే పద్నాలుగు నాడు మనం ఏనా ఏ మొన్న మాట్లాడుకున్నాం కదా, ఏది అంబేద్కర్ జయంతిది మొన్న మాట్లాడుకున్న పద్ధతిలో అందరం సంఘాలం కలుపుకొని పెద్ద ఎత్తున ర్యాలీ, బైక్ ర్యాలీ తీ
సామాజిక ప్రజా సంఘాల ఐక్యవేదిక ఇవాళ వలిగొండలో బాబు జగ్జీవన్ రామ్ జయంతి మహనీయుల జయంతులు ప్రారంభం ఈరోజు. మరి ఈ రోజు నుండి పదకొండవ తేదీ పూలే గారి జయంతి, పద్నాలుగో తేదీన జరిగేటువంటి వీటిలో ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి అంశాలు ఏమిటి అని అంటే, ఇవాళ ఈ మహనీయుల జయంతులు జరుపుతున్నామంటే దాంట్లో ప్రధానమైనటువంటి అంశం రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలి. ఈ రాజ్యాంగం లేకుండా అవుతున్నది, మనువాదము మన పైన దాడి చేస్తున్నది, పల్లెలపైన దాడి చేస్తున్నది, మన జీవితాలపైన దాడి చేస్తున్నది. అందుకోసం ఈ మహనీయుల జీవితాలను తలుచుకొని వాళ్ళ జీవితాదర్శాలను మనం అమలు చేయడానికి మనము ఈ జయంతులను చాలా పెద్ద ఎత్తున గ్రామాల్లో మనం రాజ్యాంగ పీఠికను కూడా మనము ప్రతి ఒక్కరూ మనం చదువుకొని అందరి చే చదివించే కార్యక్రమం ఈ పద్నాలుగో తేదీ వరకు మనం నిర్వహించాలని నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.